అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఆ బలిదానాలను చూడగల్లాడిన తల్లి సోనియమ్మ ఈ రాష్ట్రమివ్వగా, ఇవ్వలరిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో.
ఒకసారి
మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీసే మా నేస్తం నువ్వేలే, మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయి, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే.
స్లోగా రాండి.
అదేవిధంగా నలభై సంవత్సరాల నుండి కూడా నోచుకొని రోడ్డును కూడా మన కట్టరాంపూర్ నుండి మళ్ళీ బాబానగర్ వరకు రోడ్డు వేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎన్నో అన్ని హైమాక్స్ లైట్ల కాడ నుండి మొదలు పెడితే ప్రతి ఒక్క సదుపాయాలు వాళ్ళకి అందించడం జరిగింది. ఇంకా కూడా మరొక్కసారి మా డివిజన్
ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ మీరు ఇప్పుడు కార్పొరేటర్గా మళ్ళీ పోటీ చేస్తున్నారు కనుక మళ్ళీ కూడా ఇప్పుడు మీరు చేసిన అభివృద్ధిని వారు దృష్టిలో పెట్టుకొని మీకే అవకాశం కల్పించినట్లయితే ఇంకా ఏ అభివృద్ధి పనులు మిగిలిపోయినవి మీకు అవగాహన ఉంది కనుక అవి పూర్తి చేయాలని చెప్పి అనుకుంటున్నారమ్మా?
ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ప పది సంవత్సరాలు చేసిన తీరని పనులు ఉన్నాయి. ఎవరు పట్టించుకోలేదు కాబట్టి మా డివిజన్ వెనుకబడింది కావచ్చు. మా డివిజన్ ప్రజల అమాయకులను చేసిండ్లు, ఓట్లు వేయించుకోళ్ళు పోయిండ్లు, కానీ మా ప్రజలను ఎవరు పట్టించుకోలేదు. అందుకని మేము బరిలోకి దిగినాం కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఉన్నాయి. వాసుదేవ కాలనీ కానివ్వండి, తర్వాత ఇప్పుడు కొత్తగా కలిసిన రామచంద్రపూర్ కాలనీ, తర్వాత ఎన్జిఓస్ కాలనీ, అక్కడ కూడా డెవలప్మెంట్ తర్వాత డ్రైన్స్ కూడా చాలా ఉన్నాయి. అవి కూడా ఇందులో భాగంగా అవి కూడా చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. అవి మళ్ళీ తర్వాత వాస్తవ colony drains, pipe lines, water అన్నీ కూడా చే చేస్తామని వాళ్ళకు హామీ ఇస్తున్నాం.
గతంలో మీరు కార్పొరేటర్గా చేసినప్పుడు అప్పుడు కరోనా మూలంగా కూడా రెండు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది.
రెండు
ఇంకా చాలా అభివృద్ధి గురించి చేసేవారు. ఇంకా అప్పుడు మిగిలిన అభివృద్ధి పనులను మళ్ళీ ఇప్పుడు అవకాశం కల్పించినట్టుంటే చేస్తా అని చెప్పి హామీ ఇస్తుంటారు. ఓకే ఓకే ఈ సందర్భంగా ఇంకా మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా ఇస్తాం హామీ. ఏం ఇప్పుడు ఐదు సంవత్సరాలు మాకు ఈ అవకాశం కల్పించిండ్లు. తర్వాత మరొకసారి మనకు ప్రజలందరూ మనకు అవకాశం ఇస్తే మరో ఐదు సంవత్సరాలు మనకు పదవి కాలం మనకు ఓట్లు వేసి మంచి బాజీ మెర మెజార్టీతో గెలిపిస్తే మరొకసారి అవకాశం అవకాశం ఇచ్చినట్టయితే ఇంకా మన డివిజన్ అభివృద్ధి బాటలో నడిపిస్తామని వాళ్ళకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
మెజార్టీతో.
మరొకసారి మన డివిజన్ ప్రజలు మనకి ఓటు వేసి గెలిపించాలని వాళ్ళను వేడుకోవడం జరుగుతుంది.
ఓకే, మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము.
అందరి డివిజన్ డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో మరొకసారి అవకాశం ఇస్తే మళ్ళీ ఈ డివిజన్ను చాలా అభివృద్ధి చేస్తామని డివిజన్ ప్రజలకు హామీ ఇస్తున్నా.
హామీ. Okay, thank you.
చప్పట్లు కొట్టు.
శ్రీమతి ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారు బరిలో నిలవడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు ప్రచారంలో భాగంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ప్రచారంలో మీకు ఎలాంటి రెస్పాన్స్ లభిస్తుంది?
చాలా బాగా
అంతకుముందు అంతకుముందు మీరు కార్పొరేటర్గా కూడా చేసి ఉన్నారు. అప్పుడు చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పగలుగుతారమ్మా?
చెప్తాను. ఈరోజు మేము పదకొండవ డివిజన్లో మళ్ళీ కార్పొరేటర్గా బరిలోకి దిగి దిగినాము. అదేవిధంగా ప్రజలు కూడా మమ్మల్ని చాలా రెస్పాండ్గా తీసుకుంటుండ్రు. మేము ఇంతకుముందు కూడా మన కరీంనగర్ కట్టరాంపూర్ పదకొండవ డివిజన్ చీకటిమయంలో చీకటిమయంతో కూడుకుపోయింది. ఎన్నో ఎంతోమంది నాయకులు వచ్చిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిండ్రు, కానీ మన పదకొండవ డివిజన్ను ఎవరు పట్టించుకోలేదు. వచ్చిండ్రు, మన డివిజన్ ప్రజలతో ఓట్లు వేయించుకున్నారు, మేయర్ లైన్లు అందరూ చాలా పదవులు పొందిండ్రు, కానీ మా డివిజన్ ప్రజల్ని ఎవరు పట్టించుకోలేదు. ఒకసారి మేము ఏంటంటే ఒకసారి మన డివిజన్ అభివృద్ధి కోసం అని మేము బరిలోకి దిగడం జరిగింది. అదేవిధంగా బరిలోకి దిగిన దిగినాం కాబట్టి మన పదకొండవ డివిజన్ చాలా ఈ ఐదు సంవత్సరాలలో చాలా అభివృద్ధి చెందింది. రోడ్లు కట్టరాంపూర్కు రావడానికి కూడా ఒక ఆటో కూడా రావాలంటే అబ్బో కట్టరాంపూరా అనే పరిస్థితిలో ఉన్న మన కట్టరాంపూర్ ఇప్పుడు ఎంత రోడ్డు ఇక్కడ ఏంది బస్టాండ్ నుండి కా గౌతమి నగర్ వరకు బ్రహ్మాండమైన రోడ్ అయింది.
అవును అవును
లైట్లు లేవు, లైట్లు స్ట్రీట్ లైట్లు కానీ, హైమాక్స్ లైట్లు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా గౌతమి నగర్ నుండి మొదలు పెడితే న్యూశ్రీనగర్ కానీ అదేవిధంగా ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఈ ముప్పై ఆరు మందికి ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది.
చెప్పదలుచుకున్నారు.
తర్వాత ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే ఇండ్లలో కూడా వాళ్ళకు నిరుపేదలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇప్పి ఇప్పించడం జరిగింది. చాలా మందికి రేషన్ కార్డులు కూడా లేవు, వాళ్ళకు కూడా రేషన్ కార్డు ప్రతి మా డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా మళ్ళా మన డివిజన్లో చాలామంది నిరుపేదలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఒక నిమిషం
వదిన మీరు పక్కన ఉండాలి.
పక్కనే ఉండాలి, కరెక్ట్, అదే కరెక్ట్.
బాబు, మీ పేరు చెప్పండి. మీరు ఈ డివిజన్ వాసులుగా ఇప్పుడు కార్పొరేటర్గా నిల్చుంటున్నటువంటి నర్మదా నరసన్న పటేల్ గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లలో నర్మదా నరసన్న గారు గెలవడం జరిగింది భారీ మెజారిటీతో. వాళ్ళు ఏ రకంగా అయితే గెలిచినారో ఆ రకంగానే వాళ్ళు చెప్పినట్టుగా అభివృద్ధి పనులు కూడా ఎక్కడ ఎక్కడైనా కూడా ఏ అవసరం పడినా కూడా పిలవగానే రావడం కానీ, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానీ, ప్రజల పక్షాన నిలవడం కానీ జరిగింది.
చేసిర్రా?
అదే రకంగా అందరికి కూడా అరే మనం ఓటేసి గెలిపించుకున్నందుకు మనోళ్ళురా అనే భావన కూడా అందరికీ కలిగింది. ఖచ్చితంగా ఈసారి కూడా ప్రచారానికి వెళ్తున్నప్పుడు కూడా మీరు కూడా గమనించవచ్చు, అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. గెలుపు కూడా ఆల్మోస్ట్ మన వైపే ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా అభివృద్ధి తక్కువ చేయలేదు. మీరు చూసుకున్నా కూడా తెలిసిపోతుంది, ఎవరినన్నా అడిగినా కూడా తెలిసిపోతుంది. మళ్ళీ తప్పకుండా ఈసారి కూడా గెలిపించుకునే బాధ్యత మాది, తప్పకుండా గెలుస్తుంది. జై కాంగ్రెస్.
వదిన మీరు పక్కన ఉండాలి.
పక్కనే ఉండాలి, కరెక్ట్, అదే కరెక్ట్.
బాబు, మీ పేరు చెప్పండి. మీరు ఈ డివిజన్ వాసులుగా ఇప్పుడు కార్పొరేటర్గా నిల్చుంటున్నటువంటి నర్మదా నరసన్న పటేల్ గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లలో నర్మదా నరసన్న గారు గెలవడం జరిగింది భారీ మెజారిటీతో. వాళ్ళు ఏ రకంగా అయితే గెలిచినారో ఆ రకంగానే వాళ్ళు చెప్పినట్టుగా అభివృద్ధి పనులు కూడా ఎక్కడ ఎక్కడైనా కూడా ఏ అవసరం పడినా కూడా పిలవగానే రావడం కానీ, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానీ, ప్రజల పక్షాన నిలవడం కానీ జరిగింది.
చేసిర్రా?
అదే రకంగా అందరికి కూడా అరే మనం ఓటేసి గెలిపించుకున్నందుకు మనోళ్ళురా అనే భావన కూడా అందరికీ కలిగింది. ఖచ్చితంగా ఈసారి కూడా ప్రచారానికి వెళ్తున్నప్పుడు కూడా మీరు కూడా గమనించవచ్చు, అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. గెలుపు కూడా ఆల్మోస్ట్ మన వైపే ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా అభివృద్ధి తక్కువ చేయలేదు. మీరు చూసుకున్నా కూడా తెలిసిపోతుంది, ఎవరినన్నా అడిగినా కూడా తెలిసిపోతుంది. మళ్ళీ తప్పకుండా ఈసారి కూడా గెలిపించుకునే బాధ్యత మాది, తప్పకుండా గెలుస్తుంది. జై కాంగ్రెస్.
మీరు చెప్పండి అమ్మా, మీరు వార్డు వాసులుగా మీ ఇప్పుడు ఈ వార్డు వాసులే కదమ్మా?
అవునండి, మేము ఈ వార్డు వాసులమే. మేము
ఇప్పుడు నర్మదా నరసన్న పటేల్ గారు ఇప్పుడు కార్పొరేటర్గా పోటీ చేస్తారు. గతంలో కూడా కార్పొరేటర్గా చేసిండ్రు. ఇప్పుడు మీకు ఆ వారి గురించి తెలిసే ఉంటుంది. మీరు వాళ్ళ గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారమ్మా?
తను వాళ్ళు నర్మదా నరసన్న అంటే మాకు ఆత్మీయుల్లాగా ఉన్నారండి. ప్రతి విషయంలో ప్రతి దానికి కూడా వాళ్ళు మేము ఉన్నాము అంటూ ముందుకు వస్తారు. మాకు ప్రతి విషయంలో వాళ్ళు మాకు వెన్నంటుండి ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళు మళ్ళీ గెలుస్తారు, గెలిచే అవకాశం కూడా వాళ్ళకు ఉందండి. చాలా మంచి పనులు చేస్తున్నారు. వాటర్ సప్లై అయినా, రోడ్డు అయినా, ప్రతి దానికి ఏదైనా మేము ఏది చిన్న కార్యక్రమం ఏది చేసుకున్నా కానీ వాళ్ళు ముందుకొచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. చాలా బాగా మాకు ఇదివరకు ఎంతో మంది వచ్చిండ్రు పోయిండ్రు, కానీ మమ్మల్ని మమ్మల్ని ఎవ్వరు కూడా ఇంత మంచిగా ఆత్మీయుల్లాగా మా ఇంట్లో మనుషుల్లాగా మాత్రం ఎవ్వరు కూడా అట్లా లేరండి. వాళ్ళు వస్తారు, రావడానికి కూడా వాళ్ళకు అవకాశం ఉంది. మేము ప్రచారంలో చేస్తున్నాము, వాళ్ళే ముందుండి నడుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే మీకే అవకాశం ఉందండి, ఎంతోమంది వచ్చారు వెళ్ళిపోయారు, కానీ ఎవరు కూడా మేము మమ్మల్ని ఇట్లా పట్టించుకోలేదు. మీరే ముందు వస్తారు, మీరే ముందుండి నడిపించండి, మీరు ఇక ముందు కూడా మా కార్యక్రమాలు చేయాలి అని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు వారిని గెలిపించుకోవడానికే వారి వెంబడి మీరు తిరుగుతున్నాము, వాళ్ళని గెలిపించుకోవడానికే మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి అంటారు.
అవును, మేము వాళ్ళని గెలిపించుకోవడానికే వాళ్ళ వెంబడి మేము ఉండి వాళ్ళకు సహకార్యాలు మేము అందిస్తున్నామండి.
గుర్తుకాయ చేతి గుర్తుకాయ గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు జై కాంగ్రెస్. అందరు మర్చిపోకుండా ఓట్లేయాలి. ఇంకా ఇళ్ళకెళ్ళి సాయంత్రం బయటకు వస్తలేరు.
పెద్దలుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారి గురించి?
గత ఐదు సంవత్సరాల నుంచి మారు పేరుగా అంటే అందరూ మన అందరికీ కూడా తెలుసు, కట్టరాంపూర్ పదకొండవ డివిజన్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది, పోయిన ఐదు సంవత్సరాలు ఎట్లయింది అని అన్నది మీకే తెలుస్తుంది. మేము చెప్పుడు కాదు, ఏదో మేము అందరం టీవీల ముందరికి వచ్చి చెప్తారు, చూసిన వాళ్ళకు కూడా తెలుస్తుంది. అది మీకు కూడా, మీరు కూడా తోవంటి పోతుంటారు వస్తుంటారు.
వాస్తవం మెయిన్ రోడ్డు అధ్వానంగా ఉండే ఒకప్పుడు, ఇప్పుడు చాలా
బురదలకు వెళ్ళి నడుచుకుంటా చెప్పులు పట్టుకొని నడుచుకుంటాం అనేది అది ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో ఎట్లా అయింది, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో వేయకపోవడం ఎంతవరకు సమంజసం అనే విషయం. గత పదిహేను ఇరవై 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 ఐదు సంవత్సరాల సంధి బురదలో నడిచిన రోజులు ఉన్నాయి.
ఉన్నాయి.
నరసన్న నర్మదా వచ్చిన తర్వాత ఎంత మంచిగా అయింది. ఇక్కడ నుంచి పక్కిరివాడ దాకా ఎక్కడన్నా ఇంత నీళ్లు లేకుండా ఆ మోరీలు కానీ ఆయన ఎక్కడన్నా మోరి జామ అయితే వచ్చి తీపిస్తాడు అక్కడ వెళ్ళేవాడి. మొన్న మాకు ఇక్కడ శివాలయం కాడ ఒక్కసారి ఇట్లా చెప్పిన, ఒక్క ఫోన్ చేసి చెప్తే ఆయన సొంత పైసలు పెట్టుకొని మొన్న రెండు ట్రిప్పుల మట్టి తీసుకొచ్చి ఆడ గుంతలలో నింపించాడు మొత్తం.
మొత్తం సీసీ రోడ్లు మీకు అందుబాటులో
ఇక దానికంటే మారు పేరు ఇంకొకటి దొరకది.
మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మీరు చెప్పిన పని అలా కూడా
ఎప్పుడు అందుబాటులో రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేసినా కానీ వచ్చిన రోజులు ఉన్నాయి.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా వారిని కార్పొరేటర్గా గెలిపించుకుంటామంటారు.
తప్పకుండా గెలిపిస్తాం, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూట యాభై శాతం హండ్రెడ్ పర్సెంట్ గెలిపించి తీరుతామని మేము అందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఓకే సార్, మీ పేరు సార్?
జై జై కాంగ్రెస్.
మీ మీ పేరు చెప్పండి సార్.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట.
నా పేరు అంజన్న అదే
ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట.
ఆశీర్వాదం కోసం తప్పకుండా మర్చిపోకుండా వేయాలి.
అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి చేసిండంట, వేలాది గుండెల్లో
ఏమేమి కోరుకుంటున్నారు?
మనం చేసిన సహాయాలు
కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే
పార్కులు కానీ పార్కు కూడా రోడ్లు కావాలి
పింఛన్లు కూడా ఇప్పించిండు కావచ్చు.
వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట,
ఇంకా కూడా మీరు పనులు చేయగలుగుతారని నమ్మకం ఉన్నది కాబట్టి మళ్ళీ కూడా గెలిపించుకోవాలని అనుకుంటాను.
తప్పకుండా.
అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
చేతి గుర్తు కోటేయాలి. ఖచ్చితంగా మళ్ళొక్కసారి మమ్మల్ని గెలిపించాలి. ఓకే,
ఇలా పడతా వీడియో తీస్తాను టీవీలో వస్తాను.
మాట్లాడండి.
మాట్లాడు, గెలిపించడే కదా.
ఆ వాడకి ఇరవై.
తప్పకుండా వేయాలి చేతి గుర్తు.